హే గాయ్స్, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నా. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ నామినేషన్స్ ఎపిసోడ్ చూసిరా? ఈ వీక్ మండే జరిగిన నామినేషన్స్లో సోనియాని ఫుట్బాల్ ఆడుకున్నాడు Nabeel అయితే. సోనియా Nabeel నామినేషన్ అయితే వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉండే. నాకైతే ఫుల్ ఇంట్రెస్ట్ వచ్చింది చూస్తుంటే, ఎంజాయ్మెంట్. సోనియాని ఒక బంతాట ఆడుకున్నాడు చెప్పాలంటే Nabeel. సోనియా సంచాలక్గా కరెక్ట్గా చేయలేదని చెప్పేసి ఆ పాయింట్ పైన నామినేట్ చేశాడు. కన్ఫ్యూజ్ అయింది అని చెప్పేసి. Abhay Naveen and Nikhil balloons task ఆడారు కదండి, ఆ గేమ్లో అసలు సోనియా ఏం డిసిషన్ తీసుకుంది, ఆ డిసిషనే తప్పు, అసలు నీకు సంచాలక్ చేయడమే రాదు, నీ డిసిషన్ మేకింగ్ అసలు వరస్ట్గా ఉంది, నువ్వు వరస్ట్ సంచాలక్, నువ్వు ఫెయిల్ అయ్యావు అని చెప్పేసి Nabeel సోనియాని నామినేట్ చేస్తాడు. తనిగా నబీల్కి కౌంటర్ చేస్తూ ఎన్నో మాట్లాడుతుంది. బట్ Nabeel సోనియాని ఒక రకంగా డామినేట్ చేస్తాడండి. చాలా బాగుంటుంది ఇలా నామినేషన్. మీరు ఇంకా వాచ్ చేయకపోతే వాచ్ చేయండి. నాకైతే కిరాక్ అనిపించింది. ఇట్లా అంటే ఇట్లా ఇప్పుడు నామినేషన్స్ ఫైర్ ఉన్నాయండి. ఇప్పటి నుంచి ఇంకా గేమ్ మంచిగా అవుతుంది. ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. మీ కొత్త కొత్త అప్డేట్స్ కంపల్సరీ మీకు బిగ్ బాస్ గురించి అయితే అస్సలు వదిలిపెట్టాను, కంపల్సరీ మీకు ఇస్తూ ఉంటాను. ఓకే, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సంచాలక్గా ఫెయిల్ అయ్యావని చెప్పేసి Nabeel అయితే ఘోరంగా అంటే పిచ్చి తిట్టుడు తిట్టిండు సోనియాని. ఒక ఫుట్బాల్ ఆడుకుని తన నోరు కూడా మూయించేసిండు. ఒక్కసారి మీరు వాచ్ చేయండి.